మిత్రులారా, మీ అందరికీ నమస్కారం. గత ఏడాది మనం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఒక ఇరవై ప్రధానమైన అంశాలని వారు ముందు పెట్టడం జరిగింది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలకే కాకుండా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికే కాకుండా కేంద్ర ప్రభుత్వ మంత్రి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వారికి, నోటా వారికి కూడా కొన్ని ప్రతిపాదనలు మనం పంపించడం జరిగిందండి. అంటే ప్రాక్టికల్గా ఈ ఉద్యమాన్ని నిర్వహిస్తున్న వ్యక్తులుగా ఏ ఏ సమస్యలు మనం ఫేస్ చేస్తున్నాం అనేది ముఖ్యంగా మన అనుభవంలో మనం తీసుకున్న అంశాలని పరిష్కరించాల్సిందిగా, ఈ అంశాల మీద దృష్టి పెట్టాల్సిందిగా కేంద్ర ప్రభుత్వ మంత్రి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వారిని, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ వారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను కూడా ఈ సందర్భంగా మనం కోరుతున్నాం. ఈ ప్రధానమైన ఈ ఇరవై సమస్యల్ని ఒక్కసారి మన మిత్రుల యొక్క అవగాహన కోసం నేను మీ ముందు పెడుతున్నాను. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మెడికల్ కాలేజీలన్నిటికీ కూడా ఒక్కొక్క నిబంధన పెట్టారు బాడీస్ని తీసుకోవటంలో. అంటే ఒకే కామన్ గైడ్లైన్స్ లేవు. ఆ కామన్ గైడ్లైన్స్ ఇవ్వాలి, సర్క్యులర్ ఇవ్వమని చెప్పేసి మనం చాలా కాలంగా అడుగుతున్నాం. ఆ కామన్ గైడ్లైన్స్ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఎయిమ్స్ తీసుకోండి, ఇక్కడ అది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంది, మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్. వాళ్ళు కాజ్ ఆఫ్ డెత్ అని అడుగుతారు మనల్ని. కాజ్ ఆఫ్ డెత్ మనం ఎలా చెప్పగలం? ఆ పార్థివ దేహదాత ఎట్లా చనిపోయారు అనేది ఆ కాజ్ ఆఫ్ డెత్ అక్కడ హాస్పిటల్లో జరిగితే ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ అనేది రాస్తారు. ఇంట్లో వార్ధక్యం వల్ల వృద్ధాప్య సమస్యలతో చనిపోయినప్పుడు మనం కాజ్ ఆఫ్ డెత్ ఎలా చెప్పగలం? కొంచెం కష్టమే కదా. ఆ కారణంతో ఒక శరీరదాత ఎయిమ్స్కి మంగళగిరికి డొనేట్ చేసి కూడా వారు తీసుకోకపోవటం వల్ల కాంటూరు మెడికల్ కాలేజీకి ఇవ్వాల్సిన పరిస్థితి అక్కడ ఎదురయ్యింది. అంటే ఈ రకంగా అంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఎయిమ్స్ లాంటి మెడికల్ కాలేజీలు కానీ, మన రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశ ఆధీనంలో ఉన్న ఏం మన ఆంధ్ర మెడికల్ కాలేజీ, జీజీహెచ్ లేదా Siddhartha medical college, Rangaraya medical college, SVIMS, ఇట్లాంటి అన్ని మెడికల్ కాలేజీలకు కామన్ గైడ్లైన్స్ అనేది ప్రభుత్వం ఇవ్వాలండి. ఇరవై నాలుగు బై సెవెన్ ఏ టైంలో అయినా సరే శరీరదాత బాడీని స్వీకరించడానికి ఒక అక్కడ డెస్క్ ఉండాలండి. ఒక ఫోన్ చేస్తే అటెండ్ అయ్యే యంత్రాంగం అక్కడ ఉండాలి, ఒక సిబ్బంది ఉండాలి, ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయినా అందుబాటులో ఉండాలి రాష్ట్ర వ్యాప్తంగా. ఎక్కడ ఏ మెడికల్ కాలేజీ అందుబాటులో ఉంటే ఆ అందుబాటులో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీ వాళ్ళు ఆ శరీరదాత యొక్క బాడీని తీసుకునే విధంగా ఉండాలి. అలాగే ముఖ్యంగా శరీరదాత కుటుంబం నుంచి ఆ బాడీని కలెక్ట్ చేసుకోవడానికి ఫోన్ రాగానే కలెక్ట్ చేసుకోవడానికి మన ప్రభుత్వ మెడికల్ కాలేజీ వాళ్ళు అంబులెన్స్ పంపించి ఆ యొక్క బాడీని అనాటమీ డిపార్ట్మెంట్కి గౌరవప్రదంగా తరలించుకుని తీసుకువెళ్ళాలనేది మనం కోరుకుంటున్నాం. అట్లాగే ఆ శరీరదాత కుటుంబానికి ఒక అప్రిషియేషన్ లెటర్ కూడా అఫీషియల్గా ప్రభుత్వం ఇవ్వాలండి. ప్రిన్సిపల్ గారు ఇప్పుడు ఇస్తున్నారు ఒక సర్టిఫికేట్ లాంటిది, కానీ ఒక్కో చోట ఒక్కో రకంగా ఉంది. ఒక తెల్ల కాగితం మీద రాసివ్వటం కాకుండా ఒక సర్టిఫికేట్ మోడల్లో డిజైన్ చేసి వాళ్ళు ఫోటో కట్టి ఆయన ఫోటోతో పాటు ఇంట్లో పెట్టుకోవడానికి వీలుగా అది ఇవ్వాలండి. అట్లాగే అప్లికేషన్లు అన్నీ కూడా ఆన్లైన్లో దొరికేలాగా ఇవ్వాలనేది మనం ఇప్పటి నుంచో సూచిస్తున్నాం ప్రభుత్వానికి. ప్రతి ఒక్కరూ మెడికల్ కాలేజీకి వెళ్ళి అప్లికేషన్ తెచ్చుకోవడం సాధ్యపడదు. కొన్ని వందల మంది ముందుకు వస్తున్నారు. అందరికీ మనం వెళ్ళేలాగా I D card, organ and body డోనర్గా ఒక ఐడి కార్డు, అభినందన పత్రం ఇవన్నీ ఇచ్చి వారిని వారికి సర్వీస్ ఇవ్వడం కూడా మన ఉద్యమానికి కూడా కొంచెం ఈవేళ కష్టం అవుతుంది. ఎందుకంటే అరవై వేల పైసలకు శరీర అవయవదాతలు ఇవాళ ఎన్రోల్ అయ్యారు. కాబట్టి ప్రభుత్వమే ఒక ఐడి కార్డు ఇచ్చేలాగా, ప్రభుత్వమే ఒక ప్రశంసా పత్రం ఇచ్చేలాగా తగు చర్యలు తీసుకోవాలనేది మనం కోరుతున్నాం. అలాగే జీవనదానం ద్వారా అవయవదాత ఎవరైతే ఎన్రోల్ అవుతున్నారో అది తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ జీవన్దాన్ వెబ్సైట్ ద్వారా ఆర్గాన్ డోనర్గా ఎన్రోల్ అయితే ఒక ప్లెడ్జ్ సర్టిఫికేట్ వస్తుంది, మంచిది. అలాగే నోటో కూడా ఈవేళ N O T T O నోటో A B D M dot G O V E dot I N N అంటే సెంట్రల్ గవర్నమెంట్ రిజిస్టర్, దాని ద్వారా కూడా మన వాళ్ళందరూ కూడా ఇప్పుడు అవయవదాతలు ఎన్రోల్ అవుతున్నారు. ఇమీడియట్గా టూ మినిట్స్లోనే ప్లెడ్జ్ సర్టిఫికేట్ వస్తుంది. అలా అవయవదాతకి ఆ రకంగా ఒక ప్లెడ్జ్ సర్టిఫికేట్ వస్తున్న విధంగానే మన శరీరదాతకు కూడా ప్రభుత్వం ఒక బాడీ డోనర్గా ఫలానా ప్రభుత్వ మెడికల్ కాలేజీకి ఆయన డొనేట్ చేసినట్లుగా ఇటువంటి ఒక ఐడి కార్డుని ప్రభుత్వం ఇచ్చినట్లయితే వారు క్యారీ చేయడానికి వీలవుతుంది అనేది మన యొక్క చిన్న సూచన. అట్లాగే ఇక అవయవదాత విషయానికి వస్తే బ్రెయిన్ డెడ్ అయ్యి అవయవాలు దానం చేసిన తర్వాత ఆ కుటుంబాన్ని ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరిపే జీవోలు వచ్చినాయి కాబట్టి అవి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయ్యేలాగా చూడాలి. అలాగే అవయవదాత కుటుంబానికి ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగం, అవుట్సోర్సింగ్ ఉద్యోగం, కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగం ఇచ్చేలాగా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులను కోరుతున్నాం. ఎందుకంటే పేద వర్గాల వాళ్ళు అవయవాలు దానం చేస్తున్నారు కాబట్టి కూలి పని చేసుకుంటూ పొట్ట పోషించుకుంటున్న కుటుంబాలు నేను ఇప్పుడు ఎన్నో చూశాను. సో వారికి ఒక ఆర్థిక భద్రతని కల్పించాలని కూడా మనం కోరుకుంటున్నాం. అట్లాగే అన్నిటికంటే ప్రధానం ఏంటంటే ఈ నోటో వెబ్సైట్ని, జీవన్దాన్ వెబ్సైట్ని అన్ని ప్రభుత్వ హాస్పిటల్స్లో డిస్ప్లే చేయాలండి. అది లేక చాలామంది ఎవరికి అవయవాలు దానం చేయాలి, ఎట్లా ఇవ్వాలనేది తెలియట్లేదు. అట్లాగే జీవన్దాన్ కోఆర్డినేటర్స్ యొక్క నెంబర్లని ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో కూడా డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉందండి. అది ఒకటి జరగటం లేదు. అట్లాగే ప్రతి ఏడాది ఆగస్టు మూడవ తారీఖున మన కేంద్ర ప్రభుత్వం ఆర్గాన్ డొ ఆర్గాన్ డొనేషన్ డేగా డిక్లేర్ చేశారు. అలాగే పదమూడున వరల్డ్ ఆర్గాన్ డొనేషన్ డే జరుగుతుంది. మనం పదిహేను రోజులు పక్షోత్సవాలని, అవయవదాన పక్షోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇది ప్రభుత్వం గైడ్లైన్స్ ఇచ్చి అన్ని ప్రభుత్వ సంస్థలలో, అన్ని విద్యా సంస్థలలో ప్రతి అధికారి, ప్రభుత్వ అధికారి, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు పాల్గొనేలాగా ఆ పదిహేను రోజులు అవయవదానం మీద అవేర్నెస్ తీసుకురావడానికి మరి ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఇన్స్ట్రక్షన్స్ గవర్నమెంట్ కింద స్థాయి అధికారులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది కూడా కోరుకుంటున్నాం. అట్లాగే ఇంకా ముఖ్యంగా సెకండరీ విద్య నుంచి పీజీ ఎడ్యుకేషన్ వరకు కూడా అవయవదానం మీద, శరీర దానం మీద కూడా సిలబస్లో పాఠాల్లో పొందుపరచాల్సిన అవసరం ఉంది. ఇంకా అదేవిధంగా లైసెన్సులు ఇచ్చేటప్పుడు, రేషన్ కార్డులు ఇచ్చేటప్పుడు, ఆధార్ కార్డులు ఇచ్చేటప్పుడు, జనాభా లెక్కల సేకరణప్పుడు, ఇలాంటి సందర్భాల్లో ఆ కుటుంబాలకి సర్వేకి వెళ్తున్నప్పుడు ఒక కాలం మాత్రం మస్ట్గా పెట్టాలి. మీరు ఆర్గాన్ డోనరా, లేదా బాడీ డోనరా, లేదా బ్లడ్ డోనరా, మీకు అంగీకారమేనా అనే దానికి ఒక కాలం పెడితే అంగీకరించిన వాళ్ళు టిక్కు పెడతారు. ఈ రకంగా ఎంతమంది మానవతావాదులు ఈ స్పందిస్తున్నారు ఆర్గాన్ డొనేట్ చేయడానికో, బాడీ డొనేట్ చేయడానికో, ఎంతమంది ముందుకు వస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. సో లైసెన్సులు ఇచ్చేటప్పుడు కూడా ఆ కాలం కంపల్సరీ ఉండాలి. అలాగే శరీర అవయవదానం చేసిన కుటుంబాల వారికి కనీసం ప్రయాణాలు వచ్చిన రాయితీ కల్పించాల్సిన అవసరం ఉందండి. వాళ్ళు ట్రైన్స్లో వెళ్ళేటప్పుడు, రైలు బస్సుల్లో వెళ్ళేటప్పుడు ఆ అవయవదాత కుటుంబ సభ్యులకి ప్రయాణ ఛార్జెస్లో కొంత రాయితీని ఇచ్చినట్లయితే గౌరవంగా ఉంటుంది. అట్లాగే వాళ్ళు ఆ కుటుంబీకులు ఎవరైనా సరే వైద్యం కోసం హాస్పిటల్స్కి వచ్చినప్పుడు కన్సల్టేషన్ ఫీజు లేకుండా వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఒక ప్రిఫరల్ ప్రిఫరెన్షియల్ హెల్త్ కార్డ్ అనేది ఇష్యూ చేసినట్లయితే కొంచెం గౌరవంగా ఉంటుంది. వారికి యొక్క హెల్త్ టెస్టులు చేయడానికి కానీ, ఎగ్జామిన్ చేయడానికి కానీ, లేదా వైద్య సేవలు అందించడంలో కానీ అవయవదాత కుటుంబానికి కొంత ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్రభుత్వాలు ఇవ్వాల్సి ఇవ్వాల్సిన అవసరం ఉందనేది కూడా మేము ఫీల్ అవుతున్నాం. ఇట్లా మిత్రులారా, ఈవేళ సెంట్రల్ గవర్నమెంట్ అవయవదానం చేస్తున్న కుటుంబానికి నలభై రెండు రోజులు స్పెషల్ క్యాజువల్ లీవ్ని మంజూరు చేసింది. అంటే లైవ్ డొనేషన్లో లైవ్ డొనేషన్లో మనం ఇవ్వగలిగిన అవయవాలు ఏమున్నాయి, మనం అన్నీ కూడా ఈ ఈ కరపత్రాలు వివరంగా రాసాము. ఒక పాంక్రియాసిస్లో సగభాగం ఇవ్వగలం, లివర్లో వన్ ఫోర్త్ ఇవ్వగలం, అట్లాగే ఒక కిడ్నీ డొనేట్ చేయగలం. తమ కుటుంబంలో ఎవరికైనా ఈ అవయవాలు దానం చేయాల్సిన పరిస్థితి ఎదురైనప్పుడు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి అయితే నలభై రెండు రోజులు ఆ లైవ్ డోనర్గా ఆయన ఉన్నందుకు క్యాజువల్ లీవ్ ఇస్తూ ప్రభుత్వం ఒక జీవోని ఇష్యూ చేసింది, నోట ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. సో అది చాలా సంతోషం, మనం స్వాగతించాలి. ఈ రకంగా కుటుంబాల్లో ఎవరైనా అవయవ దానం చేయడానికి ముందుకు రావటాన్ని ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తుంది. దాని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఈ రకమైన లీవ్ ఇవ్వటం వల్ల అదే మ్యాండేటరీని లేదా అదే మార్గదర్శక సూత్రాలు మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇంప్లిమెంట్ చేయాలని కోరుతున్నానండి. మన రాష్ట్రంలో కూడా ఎవరైనా కానీ లైవ్ డోనర్గా ఆర్గాన్ డొనేట్ చేస్తే వారికి కూడా నలభై రెండు రోజులు క్యాజువల్ లీవ్ ఇచ్చి ఆ కుటుంబాన్ని లేదా ఆ వ్యక్తిని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం కోరుతున్నామండి. ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇస్తున్న ఈ లెటర్లో మనం పొందుపరిచాము. జీవన్ దాన్ నోడల్ ఆఫీసర్లు కానీ కోఆర్డినేటర్ల యొక్క ఫోన్ నెంబర్లు కానీ అందుబాటులో ఉండాలి. తర్వాత ప్రతి చోట డిస్ప్లే అవ్వాలి ఆ బోర్డులు అనేది. అలాగే అన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో అవయవ మార్పిడి ఆపరేషన్లు జరిగేలాగా ఓటీసీ సెంటర్ని అభివృద్ధి చేయాలని కోరుతూ మిత్రులారా, ఈ అంశాల మీద మీరు కూడా ఫోకస్ పెట్టండి, ప్రభుత్వం దృష్టిలోకి మీరు కూడా తీసుకెళ్లాలని కోరుతున్నాను. Thank you.